Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు వందల గజాలలో కార్నర్ బిట్ ఒకటి, అలాగనే పక్కన నూట డెబ్బై గజాలలో వెస్ట్ ఫేసింగ్ ఒక బిట్ చూపిస్తున్నానండి. ఈ కార్నర్ బిట్ వచ్చేసి వెస్ట్ ఇరవై నాలుగు అడుగులు రోడ్డు, నార్త్ వచ్చేసి ముప్పై ముప్పై అడుగుల రోడ్డు అండి. ఈ రెండు రోడ్ల కార్నర్లో రెండు వందల గజాల ప్లాట్ అండి. ఇది కొలతలు వచ్చేసి ముప్పై ఆరు ఇంటూ యాభై అండి. ఇది పంచాయతీ అప్రూవల్కి సంబంధించినటువంటి ప్లాట్ ప్లాట్స్ అండి. వీళ్ళ గజం వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు చెప్పడం జరుగుతుందండి. ఇది గవర్నమెంట్ వాల్యూ కూడా మూడు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల రూపాయల దాకా ఉందండి. దీనికి మనం బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా వస్తుందండి. అలాగనే ఈ పక్కన నూట డెబ్బై గజాలు ఏదైతే ఉందో ఇది ఓన్లీ వెస్ట్ ఫేసింగే. దీని ముందు రోడ్డు వచ్చేసి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఇది పన్నెండు వేల ఐదు వందలు చెప్పడం జరుగుతుందండి. ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఏదైతే JUPUDI ఉందో JUPUDI నుండి కరెక్ట్గా ఒక నేషనల్ హైవే నుండి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగనే ఈ ప్లాట్స్కి ఇంకా కొంచెం రైట్ సైడ్కి వెళ్తే ఇక్కడ రీసెంట్గా స్పోర్ట్స్కి సంబంధించినటువంటి అకాడమీ గురించి కూడా కలెక్టర్ గారు అలాగే ఎమ్మెల్యే గారు అధికారులు కూడా వచ్చి వెరిఫికేషన్ చేయడం జరిగిందండి. ఈ ప్లాట్స్ దగ్గర నుండి ఇబ్రహీంపట్నం రింగ్కి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్, అలాగనే ఫెర్రీకి దగ్గర ఫెర్రీ సంగమానికి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్. ఇటు సైడ్ ఫ్యూచర్లో మనకి ఏదైతే క్రీడా స్పోర్ట్స్ ఉందో క్రీడా స్పోర్ట్స్కి హండ్రెడ్ మీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్, డెవలప్డ్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగపడే ప్లాట్స్ అండి. అలాగనే ఇమ్మీడియట్లుగా హౌస్ కట్టుకోవడానికి కూడా ఉపయోగపడే ప్లాట్స్ అండి. మీరు చూస్తున్నారు, దీని ముందు ఆల్రెడీ ఇది ఇరవై నాలుగు అడుగుల రోడ్డు, బేబీ డస్ట్ కూడా వేయటం జరిగింది. ఇక్కడ ప్లాట్స్ అయితే చాలా అయిపోయినాయండి. ఒక రెండు ప్లాట్స్ మాత్రమే ఇక్కడ మనకి సేల్కి ఉన్నాయి. దాదాపు ఎనిమిది వందల గజాల్లో ఒక నూట డెబ్బై ఐదు గజాలు, రెండు వందల డెబ్బై ఐదు గజాలు, మూడు వందల డెబ్బై ఐదు గజాలు మాత్రమే ప్లాట్స్ మనకి అందుబాటులో ఉన్నాయండి. ఇటుపక్క రెండు వందల గజాలు, ఇటుపక్క నూట డెబ్బై ఐదు గజాలు, మూడు వందల గజ మూడు వందల డెబ్బై ఐదు గజాలు కావాలన్నా కూడా, రెండు బిట్లు కావాలన్నా కూడా మనకి ఇవ్వటానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. అలాగనే ఒక బిట్టు కావాలన్నా కూడా ఇస్తారు. రెండు వందల గజాలు కార్నర్ బిట్ కావాలన్నా కూడా మనకి ఇస్తారు. నూట డెబ్బై గజాలు వెస్ట్ ఫేసింగ్ కావాలన్నా కూడా మనకి ఇస్తారండి. ఫ్యూచర్లో ఇక్కడ మనకి రేట్స్ అయితే ఇంకా ఫ్యూచర్లో ఈ రేట్లో రావండి, ఎందుకంటే ఆల్రెడీ ఏరియా మొత్తం డెవలప్ అవుతుంది. అలాగనే ఇక్కడ మనకి ఒక రెండు నుండి మూడు బిట్ల వరకు కూడా ఈస్ట్ ఫేసింగు నూట అరవై గజాల ప్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. తొందరగా వస్తే మనకి ప్లాట్స్ అందుబాటులో ఉంటే, లేకపోతే అయితే ఈ ప్లాట్స్ మీరు మిస్ చేసుకుంటారు. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.